గణేశాయ నమః, గాయత్రీదేవి నమః. ముందుగా శ్రీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మిథున రాశి వారి యొక్క సంపూర్ణ జీవిత జాతక స్వరూప స్వభావ లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. అయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా మిథున రాశిలోకి వస్తారు. కాబట్టి వీరంతా కూడా మిథున రాశిని చూసుకోండి. ఈ మిథున రాశిలో పుట్టినటువంటి వారికి యొక్క సంపూర్ణ జీవితం ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే ఈ యొక్క మిథున రాశిలో పుట్టినటువంటి వారికి రాశ్యాధిపతి కొంచెం ఓ రకంగా చెప్పాలంటే కనుక బుధుడు అధిపతి అవుతాడు. కాబట్టి వీళ్ళు ఏ విషయాన్నైనా సరే సులువుగా గ్రహించగలుగుతారు, ప్రతిదాన్ని కూడా తొందరగా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మంచి మిత్రత్వం ఉంటుంది, అంటే అందరితోటి కూడా స్నేహంగా ఉంటారు, అందరినీ కలుపుకుపోతారు, అందరితోటి కూడా అవినాభావ సంబంధం బ్రహ్మాండంగా ఉంటుంది, ఆప్యాయతగాను అనురాగంగాను ప్రేమగాను మాట్లాడతారు. ఎంతటి కష్టాన్నైనా సరే ఓర్చుకుంటారు, సహిస్తారే తప్ప కష్టం వచ్చినప్పుడు ఒకలాగా, సుఖం వచ్చినప్పుడు ఒకలాగా ఆనందపడిపోవడం, కృంగిపోవడం లాంటి లక్షణాలు ఉండవు. కాబట్టి ఎంతటి కష్టాన్నైనా సరే జయించేటటువంటి బ్రహ్మాండమైనటువంటి ఓర్పు సహనం బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే వీళ్ళకి మంచి వ్యక్తిత్వం, ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. అంటే అందరూ కూడా మీ దగ్గరికి రావాలనుకుంటారు, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటారు, మీతో స్నేహం చేయాలనుకుంటారు, ఖాళీగా ఉంటే మీతో మాట్లాడాలి అనిపించేలాంటి వ్యక్తిత్వం ఉంటుంది. దానివల్ల అందరి దగ్గర కూడా ఆకర్షణీయంగా ఉంటారని చెప్పచ్చు. అలాగే మంచి వాక్ పటిమ, మాట్లాడేటప్పుడు బెరుసుగాను దురుసుగాను లేకపోతే వ్యంగ్యంగాను మాట్లాడకుండా ఆలోచింపచేసేలా మాట్లాడడం, అందంగా మాట్లాడడం, లేదా చక్కగా మాట్లాడడం, నొప్పించకుండా మాట్లాడడం, ఏదో కఠిన కఠినమైన విషయం చెప్పినా సరే మంచిగా అందరికీ అర్థమయ్యేలా చెప్పడం లాంటివి చేస్తారే తప్ప తిట్టడం కానీ దూషించడం కానీ ఇలాంటివి చేయకపోవడం మూలాన్ని మంచి వాగ్ధాటి మూలాన్ని అందరి దగ్గర కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారని చెప్పచ్చు. అలాగే సరదాగా ఉంటారే తప్ప సీరియస్గా ఉండరు. ఎప్పుడూ వినోదము, సంతోషము, సరదాగా జోకులు వేస్తూ అందరినీ నవ్విస్తూ మీరు నవ్వుతూ ఉండాలనుకుంటారే తప్ప ఎప్పుడో తప్ప సీరియస్నెస్ రాదు. కాబట్టి ప్రతిరోజు ఎక్కువగా సరదాగానే ఉండడానికి ట్రై చేస్తారు. ఏదైనా పెద్ద విపత్తు కష్టం వచ్చినప్పుడు, లేదా ఎవరైనా మోసం చేసినప్పుడు, ఎవరైనా కొంచెం అలాంటి ఇబ్బందుల్లో మాత్రమే కొంచెం ఇలా కోపం వస్తుంది తప్ప మామూలుగా ఉన్న సమయంలో ఎక్కువగా సరదాగానే అందరితో కలిసిపోయేలాగే ఉంటారు. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుందని చెప్పచ్చు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు తప్ప ఖాళీగా మాత్రం ఉండరు. వీళ్ళకి ఆలోచన అంటే బాగా ఇష్టం. ఖాళీగా కూర్చుని ఏదో ఒకటి ఆలోచించాలి, కొత్త విషయం నేర్చుకోవాలి, కొత్త దాని గురించి పరితపించాలి, అలాంటి ఐడియాలజీ లాంటి లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే తాత్విక ఆలోచన బుద్ధి అంటే ప్రతిదాన్ని తెలుసుకోవాలి, తత్వ విచారణ. ఒక చదివామంటే ఆ చదువు గురించి విషయం తెలుసుకోవాలి, ఏదైనా వస్తువు చూసామంటే దాని గురించి విషయం తెలుసుకోవాలి. ఆ రకంగా ఏంటంటే ప్రతిదాని గురించి కూడా తత్వ విచారం చేసేటటువంటి అద్భుతమైనటువంటి లక్షణం, విచక్షణ జ్ఞానం ఉంటాయి. దేన్ని కూడా తొందరగా నమ్మరు, బాగా ఆలోచించి చూసి ప్రాక్టికల్ చేసి లేదా దాని గురించి బాగా అధ్యయనం చేసి నమ్ముతారు. అంచేత చక్కని విచక్షణ జ్ఞానం కూడా ఉంటుందని చెప్పచ్చు. కొంచెం శారీరక కోరికలు కూడా అలాగే ఉంటాయి, అన్ని విషయాల్లో తొందర ఎక్కువ. అలాగే శృంగారపరమైనటువంటి కోరికలు, శారీరక వాంఛలు తీర్చుకోవాలనేటటువంటి తపన కూడా కొంచెం అధికంగా ఉంటుందని చెప్పచ్చు. శారీరక సుఖభోగాలను కూడా బాగా అనుభవిస్తారు. ఏసీలు, అలాగే టీవీలు, కార్లు, అలాగే మంచాలు, వీటికి సంబంధించినటువంటి సుఖపరమైనటువంటి భోగాలు ఇవన్నీ బాగా అనుభవిస్తారని చెప్పచ్చు. కాస్త వ్యసనాలకు సంబంధించినటువంటి అలవాట్లు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి, సుఖపరమైన అలాగా ఉంటాయి. అయితే పరోపకార బుద్ధి, దయాగుణం ఉండడం వల్ల ప్రజలలో మంచి పేరు మాత్రం వస్తుంది. ఎప్పుడు కూడా మీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఐదు రూపాయలైనా సరే దానం చేయాలనుకుంటారు, లేదా ఎవరికైనా సహాయం చేయాలనుకుంటారు, లేదా దానగుణం ఉంటుంది. ఎవరైనా కష్టంలో కానీ నష్టంలో కానీ ఉన్నారంటే కనుక వాళ్ళకి చక్కగా సహాయ సహకారాలు అందిస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయని చెప్పొచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ధైర్యము, సాహసము ఉంటాయి. దేనికి చలించిపోరు, ధైర్యంగా ఉంటారు, బలవంతులుగా ఉంటారు, పిరికితనం ఉండదు. ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చినా బ్రహ్మాండంగా జయించగలిగేటటువంటి ఓర్పు నేర్పు ఉంటుంది తప్ప పిరికితనం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే చూడడానికి చాలా అందంగాను శారీరక సౌందర్యంతో ఉంటారని చెప్పచ్చు. చూడడానికి ఎంత అందంగా ఉంటారో మనసు కూడా అంత అందంగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వం, మంచి మనస్తత్వం, అంటే లోపల బయట కూడా ఒకేలా ఉంటారని చెప్పచ్చు. శుద్ధ స్ఫటిక సంకాసం అన్నట్టుగా చాలా మంచి మనస్తత్వం. అయితే వీరు జనాలతో ఉంటూ ఉన్న ఎక్కువ ఒంటరితనాన్ని కోరుకుంటారు. మామూలుగా అందరితో కలుస్తారు, మాట్లాడతారు, కానీ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఒంటరిగా ఉండి మీలో మీరు ఆలోచించుకోవడం, మీలో మీరు కొన్ని రకాల వ్యవహారాల విషయాలు చర్చించుకోవడం లాంటివి చేసే అవకాశాలు, మిమ్మల్ని మీరు తెలుసుకునే అవకాశాలు బాగా ఉంటాయి. ధ్యానం లాంటివి, మెడిటేషన్ లాంటివి చేయడం అంటే మీకు చాలా ఇష్టం, కానీ చేసే అవకాశం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది చేద్దాం అనుకున్నా. అయితే గొడవలకు కానీ లేదా పోట్లాటలకు కానీ చాలా దూరంగా ఉండడానికి ట్రై చేస్తారు. ఎప్పుడు కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం, అనవసరంగా దూషించుకోవడం, మనకెందుకు వచ్చిందిలే అని వదిలేస్తారు. కానీ ఏదైనా గొడవ వచ్చిందంటే మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా అవతల వ్యక్తిని ఏదో రకంగా శిక్షార్హుడు చేసేలాగా వాళ్ళకి ఏదైనా గుణపాఠం చెప్పేదాకా మాత్రం ఊరుకోరు. గుణపాఠం చెప్పడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అంటే సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు, కానీ బాగా ఎవరైనా రెచ్చగొట్టేస్తే మాత్రం ఇంక వదలరని చెప్పొచ్చు. అయితే ఇతరుల మీద ఆధారపడడం కన్నా మీ పని మీరు చేసుకోవడం అంటే బాగా ఇష్టం. ఎప్పుడూ కూడా వాడు వస్తాడులే, ఎవడో చేస్తాడులే అని మీ పని మీరే ఎక్కువ చేసేసుకుంటారు, ఎవరి మీద ఆధారపడరు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఒకవేళ ఆధారపడితే ఆ పని సరిగ్గా పూర్తవుతుంది. దానివల్ల వాడిని వీడిని నమ్ముకోవడం కన్నా మనమే మన పని చేసుకోవడం నయమనిపిస్తుంది. అలాంటి లక్షణాలు బాగా ఉంటాయని చెప్పచ్చు. అయితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మాత్రం జీవితంలో స్థిరత్వం కానీ, లేదా బాగా డబ్బులు సంపాదించడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, బాగా స్థిరపడడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ముప్పై ఐదు సంవత్సరాల దాకా కూడా కొంచెం ఈతి బాధలు, ఇబ్బందులు, కష్టాలు, చిన్న కింద నుంచి పైకి రావడాలు, అలాగే పడిపోయి మళ్ళీ లేస్తూ ఉండాలు, మళ్ళా సంపాదించింది నష్టపోతూ ఉండడాలు, మళ్ళా సంపాదించుకోవాల్సిన రావడం, నమ్మక ద్రోహాలతో కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి సంవత్సరాలు ఇరవై ఐదో సంవత్సరము, ముప్పైవ సంవత్సరము, ముప్పై ఒకటో సంవత్సరము, నలభై ఒకటో సంవత్సరము, నలభై రెండో సంవత్సరం కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంటే ఆ సంవత్సరాల్లో పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, లేకపోతే సంతానాలు కనడం కానీ, లేకపోతే ఇల్లు కట్టడం కానీ, ఉద్యోగాలు కానీ, లేదా పెద్ద పెద్ద వ్యవహారాలు కానీ, పదవులు పొందడం కానీ, లేకపోతే ప్రమోషన్లు పొందడం కానీ, లేదా సన్మానాలు పొందడం కానీ, కీర్తి గౌరవ మర్యాదలు పొందడం కానీ, ఇలాంటి అద్భుతమైనటువంటి మార్పులు జీవితంలో వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. దాంపత్య జీవితం చాలా సుఖంగా, చాలా భోగంగా, చాలా ఆనందమయంగా, కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పచ్చు. అలాగే అన్యోన్య దాంపత్యం, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఇక్కడ గమనిక ఏమిటంటే అవతల వ్యక్తుల యొక్క జాతకాలు మీ జాతకాలు నప్పి పెళ్లి చేసుకుంటే ఇలా ఉంటుంది, నప్పకుండా చేసుకుంటే వేరేగా ఉంటుంది. కానీ నప్పి చేసుకుంటే మాత్రం దాంపత్య జీవితంలో సుఖభోగాలని, ఆనందాన్ని అనుభవించడంలో సంశయం లేదని చెప్పచ్చు. అలాగే పరోపకార స్వభావం, దానగుణం వల్ల ఇతరులు మిమ్మల్ని బాగా గౌరవిస్తారు, కీర్తి మర్యాదలతో మీకు బాగా చక్కగా చూసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. దీనివల్ల వృద్ధాప్యంలో కూడా మీకు ఎవరో ఒకరు సహాయ సహకారాలు అందిస్తారు. వృద్ధాప్యంలో కూడా సుఖభోగాలు అనుభవించే అవకాశాలు, దేనికి లోటు లేకపోవడం. సుఖభోగం అంటే ఆహారానికి దానికి ఇది లోటు లేకపోవడం, అలాగే ఏదైనా ఆపదలో ఉన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఎవరో ఒకరు వచ్చి సహాయం చేయడం, లేదా వైద్యానికి సంబంధించినటువంటి సహాయం చేయడం. అంటే మీ యొక్క వృద్ధాప్యంలో ఉండే ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరు సహాయాన్ని అందిస్తారు లేదా ఆదుకుంటారని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే చులకనగా చూసి వదిలేసే అవకాశాలు ఉండవు. అయితే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి కొన్ని రకాల విద్యల్లో విద్యుత్తుకి సంబంధించి ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ రంగానికి సంబంధించినటువంటి విద్యలు బాగా రాణిస్తాయని చెప్పచ్చు. అలాగే జ్యోతిష్యం నేర్చుకోగలరు, కమిషన్ వ్యాపారాలు బాగా చేయగలుగుతారని చెప్పచ్చు. శాస్త్రవేత్తలకు బాగా బాగా రాణిస్తారు. పోస్టర్లకు సంబంధించి, కొరియర్కి సంబంధించినటువంటి వర్తక వ్యాపారాలు బాగా రాణిస్తారు. కన్సల్టెన్సీలు బాగా పనిచేస్తాయని చెప్పచ్చు. అలాగే ఏదైనా ఎవరితోటైనా సరే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తే మాత్రం కలిసి రావు తప్ప సొంతంగా చేసే ఏ బిజినెస్ అయినా బ్రహ్మాండంగా రాణిస్తుంది వాళ్ళకి. కాకపోతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు తొందరగా పెద్ద వర్తించవు కాబట్టి ఒకవేళ ఏదైనా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసుకోదలుచుకుంటే కనుక అవతల నక్షత్రాలు మీకు నప్పుతున్నాయో చూసుకుని చేసుకోవాలి. సాధారణంగా నైంటీ నైన్ పర్సెంట్ పార్ట్నర్షిప్ వ్యాపారాల వల్ల పెద్దగా కలిసి రాదు ఈ నక్షత్రం వాళ్ళకి. అయితే చాలా విషయంలో తొందరగా మోసపోయే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకనే పార్ట్నర్షిప్ వ్యాపారాలకి కొంచెం పనికిరారు. అంటే ప్రతి విషయాన్ని నమ్మేస్తారు, ప్రతిదీ నిజం అనుకుంటారు, ప్రతి ఒక్కరు చెప్పినటువంటి మాట నమ్మి డబ్బులు ఇచ్చే రకం, అలాగే నమ్మి హక్కును చేర్చుకునేటటువంటి పరిస్థితులు, అలాగే కొన్ని రకాల వ్యవహారాలు చేస్తారు. దానివల్ల ఏంటంటే కనుక కొంచెం నమ్మక ద్రోహాలకి గురవడము, ఎక్కువసార్లు నమ్మక ద్రోహాలు గురయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని తీసుకునేటటువంటి నిర్ణయాల విషయంలో కూడా కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల డబ్బు వృధా అవుతుంది, జీవితంలో సమయం వృధా అవుతుంది, కొంత అప్రతిష్ట పాలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి తూర్పు కానీ పడమర దిశగా ఏదైనా ప్రయాణాలు చేసినా, ఏదైనా వ్యాపారాలు చేసినా, ఏదైనా స్థలాలు కొన్నా బాగా లాభించే అవకాశాలు, యోగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా లైన్లు కానీ, ఫైనాన్స్లు కానీ, ఇన్స్టాల్మెంట్లు కానీ, రకరకాలుగానే ఏదైనా పెట్టాలనుకుంటే కనుక ఆ దిక్కుల్లో పెట్టడం, ఏదైనా వ్యాపారాలు చేయాలనుకుంటే ఆ దిక్కుల్లో చేయడం, రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చేయాలన్నా ఆ దిక్కుల్లో చేయడం లాంటివి చేసుకున్నట్లయితే కనుక బాగుంటుంది. ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అయితే వీరు బాగా ఊర్లకి నగరాలకి మయంగా ఉండేటటువంటి ప్రదేశాలు ఉండడానికి బాగా ఇష్టపడతారు. అంటే కనుక మరీ ఊర్లో సెంటర్లో ఉండరు, అలా నగరం సెంటర్లో ఉండరు. దేనైనా ఊరు చివరి కానీ లేదా నగరానికి ఊరు చివరి కానీ ఉండే అవకాశాలు, అంటే కొంచెం ప్రశాంత వాతావరణంలో ఉండడానికి బాగా ఇష్టపడతారని చెప్పొచ్చు. సిటీ నడి మధ్యలో ఇరుక్కుపోయే ఇళ్లలో, అపార్ట్మెంట్లలో ఉండడానికి ఇష్టపడరు. ఇండివిజువల్ హౌస్గా విశాలంగా ఉండాలనేటువంటి లక్షణాలు ఉంటాయని చెప్పొచ్చు. ఒకవేళ అపార్ట్మెంట్లో ఇరుక్కుపోయి ఉన్నా చిచ్చి ఎందుకు వచ్చిన జీవితం రా, సుఖంగా ఇండివిజువల్ హౌస్ తీసుకుని ప్రశాంతంగా ఉండడం మానేసి తప్పక ఉన్నాము అనే భావన వస్తుంది తప్ప సర్దుకుపోయేటటువంటి మనస్తత్వంతో సర్దుకుపోతారే తప్ప ప్రశాంతంగా మాత్రం ఉంటారని చెప్పొచ్చు. అయితే వీళ్ళకి తుల, ధనుస్సు, కుంభ, సింహ, మేషరాశి వారితో ఎక్కువగా మిత్రత్వం ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళతో బాగా ఎక్కువగా కలిసి ఉంటారని చెప్పచ్చు. అలాగే ఆ ఆ యొక్క రాశులకు సంబంధించినటువంటి వారితో జీవిత భాగస్వామ్యం కూడా చాలా చక్కగా అనుసంధానంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. అయితే వీళ్ళకి అందమైనటువంటి భాగస్వాములు ఉంటారు. అంటే భార్యకు భర్త అవ్వచ్చు, భర్తకు భార్య అవ్వచ్చు. కొంచెం అందంగా మంచి, అంటే ఈడు జోడు బాగున్నారా అనే రేంజ్లో ఉంటారనమాట. అంతే తప్ప మీకన్నా వ్యతిరేకంగా ఉండే అవకాశాలు లేవు. కాబట్టి కొంచెం అందంగా ఉండేటటువంటి భార్యలే వస్తారు లేదా భర్తలు వస్తారని చెప్పచ్చు. అలాగే ఉంటే చాలా పొడుగ్గా ఉంటారు లేదా కొంచెం పొట్టుగా ఉంటారు తప్ప మీడియంగా ఉండే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే చురుకైనటువంటి ఆలోచన, తొందరపాటు ఎక్కువగా, ఈ రకం లక్షణాల వల్ల మాత్రం అంటే చురుకుతనం ఉంటుంది. తొందరపాటు వేరు, చురుకుతనం వేరు. ఏదైనా పని ఖచ్చితంగా ఐడియా వస్తే చేయడం వేరు, తొందరపాటు నిర్ణయంతో పని చేయడం వేరు. కానీ వీళ్ళకి చురుకుతనం ఉంటుంది, తొందరపాటు ఉంటుంది. రెండింటి వల్ల కొంచెం ప్రమాదాలు కూడా ఉంటాయని చెప్పచ్చు. అలాగే ఈ నా ఈ రాశిలో ఉండేటటువంటి స్త్రీలకు ఉండేటటువంటి ప్రత్యేక విషయాలు ఏంటంటే కనుక కొంచెం జుట్టు బాగా పెద్దదిగా, అంటే కొంచెం శిరోజాలు బాగా పెద్దగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే కొంచెం చామంచాయిగా లేదా కొంచెం శరీరపరమైనటువంటి రంగు మాత్రం కొంచెం బాగా ఉంటుందని చెప్పచ్చు. ఆ రకంగా ఏంటంటే కొంచెం అందంగా కనపడతారు, ఆకర్షణీయంగా కనపడతారు, తేజస్సుతో ఉంటారని చెప్పచ్చు. వీళ్ళ మాటలు చాలా బాగుంటాయి, వివేకంగా మాట్లాడతారు. అంటే తెలివి తక్కువగా కానీ లేకపోతే ఆడవాళ్ళు కొంచెం తెలివితేటలు తక్కువగా ఉంటాయనే రీతిలో కాకుండా ఆడదైనా ఎంత బాగా మాట్లాడిందిరా అనే మాట తెప్పించుకుంటారు. అంటే వీళ్ళ తెలివితేటలతో వీళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. అలాంటి వివేకంతో కూడుకున్నటువంటి స్త్రీలుగా ఉంటారని చెప్పచ్చు. సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది స్త్రీలకి. అంటే ఎక్కడ ఎలా మాట్లాడాలి, భర్తని ఎలా రక్షించాలి, లేదా అత్తమామలకి ఎలాగా మార్పులు చేర్పులు తీసుకురావాలి, ఎలా తోటికోళ్ళతో మనం సమర్థవంతంగా ఉండాలి, ఒకవేళ ఆఫీసుల్లో పనిచేస్తే ఎలాగా ఉద్యోగ కార్యాలయాలు ఎలా సమర్థించాలి, ఎలాంటి వ్యవహారాలు నడపాలి, ఎలాగ అధికారులతో మనం జాగ్రత్తగా వ్యవహరించాలి, ఎలాగ ప్రమోషన్లు పొందాలి, ఎలా ఉద్యోగంలో బాగా డబ్బులు సంపాదించాలి, ఎలాగ వ్యాపారంలో డబ్బులు బాగా సంపాదించాలి అనేటటువంటి విషయాలు, అలాగే ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో సమయస్ఫూర్తి బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పొచ్చు ఈ ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి.
అలాగే ఏదైనా ఒకసారి చూసారంటే వెంటనే గ్రహించేస్తారు. బుద్ధి కుశలత బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతిదాన్ని బాగా సింపుల్గా నేర్చుకుంటారు. ఒక టెక్నిక్ ఏదైనా ఉన్నా బాగా నేర్చుకుంటారు. ఏదైనా కాయగాయ కూరగాయలు కోయడం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఏదైనా వెరైటీ పనులు చేయడం కానీ, వంటలు చేయడం కానీ, రుచికరంగా వంటలు చేయడం కానీ, ఏదైనా యూట్యూబ్లోను వాటిలోనూ కనుక చూసినట్లయితే చూసింది చూసినట్టు పట్టేసి మళ్ళీ అలాగే రుచి వచ్చేలా చేయగలుగుతారు. అలాగే ఏ పనినైనా సరే అల్లికలు అవ్వచ్చు, కుట్లు అవ్వచ్చు, రకరకాలు అవ్వచ్చు, ఇంటి పనులు అవ్వచ్చు, ఆఫీస్ వర్క్లు అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, డ్రైవింగ్ విషయంలో అవ్వచ్చు, అన్ని విషయాలను కూడా చాలా ఈజీగా గ్రహిస్తారు. కంప్యూటర్ విద్యలు కూడా బాగా ఈజీగా గ్రహించి నేర్చుకోగలుగుతారు ఈ రాశిలో ఉండేటటువంటి స్త్రీలు అని చెప్పచ్చు. అయితే కొన్ని కొన్నిసార్లు ఏదైనా నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం తొందరపాటు నిర్ణయాలు కానీ, లేదా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ, ప్రేమ విషయంలో అవ్వచ్చు, పెళ్ళిళ్ళ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, స్త్రీలు కొంచెం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహార విషయాల్లో కనిపించిన వాడల్లా నమ్మేసి ప్రేమించేసినట్లయితే కనుక ఆ ప్రేమల్లో వ్యామోహం తప్ప లేదా మోసపోయే పరిస్థితి తప్ప అంతకన్నా పెద్ద ప్రయోజనం ఉండదు. పెద్దలకి చెడ్డ పేరు, మీకు ఇబ్బంది కలిగే అవకాశాలు, ఫ్రెండ్స్ దగ్గర చులకన, జీవితాన్ని నాశనం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఏదైనా ఎవరైనా ప్రేమించేటప్పుడు కానీ, నిర్ణయం తీసుకునేటప్పుడు కానీ, లేదా ఏదైనా ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు, ప్రపోజింగ్ సంబంధించిన విషయాలు యాక్సెప్ట్ చేసేటటువంటి సమయంలో కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, లేదా వాళ్ళని గమనించి కొన్ని నెలల పాటు వాళ్ళ యొక్క పరివర్తన ఏంటో తెలుసుకుని అది నిజమైన ప్రేమ లేకపోతే కనుక శారీరం మీద వ్యామోహమా, అందం మీద వ్యామోహమా, కోరిక అనే విషయాన్ని కూడా అర్థం చేసుకున్నట్లయితే కనుక దాని నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. కాకపోతే వీళ్ళలో ఉండేటటువంటి విశేషం ఏమిటంటే కనుక అవకాశాలు వస్తాయి, బ్రహ్మాండమైన అవకాశాలు. కాకపోతే దురదృష్టం ఏంటంటే చాలా అవకాశాలు చేజార్చుకుంటూ ఉంటారు తెలియక, తొందరపడతనంతో, అనాలోచితంగా. ఆ జారిపోవడం వల్ల కొంచెం లైఫ్లో సెటిల్మెంట్ లేటుగా అవుతారని చెప్పచ్చు. అయితే ఎప్పుడు ఏదో ఒక పని చేయాలంటే వీళ్ళకి బోరు. అంటే ఒకే వృత్తి కానీ, ఒకే వ్యాపారం కానీ, ఒకే పని కానీ ఇష్టం ఉండదు. అలాగా బోరింగ్ కొడుతుంది అనమాట. కొంతమందికి ఎప్పుడూ ఒకే వృత్తి పని చేయదు. అలాగేంటంటే వీళ్ళు అలా మారుస్తూ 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 జీవన విధానాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఎప్పుడూ ఒకే ఉద్యోగం కూడా చేసే అవకాశాలు ఉండవు. ప్రైవేట్ ఉద్యోగాలు అయితే మారతారని కూడా చెప్పచ్చు. అయితే చదువు విషయంలో మాత్రం చాలా బ్రహ్మాండమైనటువంటి ఏకాగ్రత ఉంటుంది. ప్రతి చదువు విషయంలో మాత్రం వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేశారంటే ఎలాంటి విద్యనైనా సరే అభ్యసించగలుగుతారు. అది ద్రోణ విద్య అవ్వచ్చు, లేకపోతే కనుక శాస్త్ర సాంకేతిక విద్య అవ్వచ్చు, ఆయుర్వేద విద్య అవ్వచ్చు, జ్యోతిష విద్య అవ్వచ్చు, వేద విద్య అవ్వచ్చు, ఏ విద్య అయినా సరే, ఎలాంటి విద్యనైనా సరే చాకచక్యంగా నేర్చుకుంటారు చెప్పచ్చు. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులందరికీ కూడా విద్య పట్ల మాత్రం బ్రహ్మాండమైన ఆసక్తి ఉంటుంది. వీళ్ళు ప్రతిదీ కూడా పోరాటంగా అంటే ఏదైనా సాధించగలుగుతారు. పోరాట ప్రతిమ ఉంటుంది. చదువు విషయంలోనైనా సరే చదువుతోటి పరిస్థితులతో పోరాడతారు. పోరాడి ఎలాంటి పరిస్థితుల్లోనైనా చదవడం, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే విన్ అవ్వడం, ఎంతమంది పోటీ వచ్చినా ఏం జరిగినా సరే ఆపకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నించి విజయాన్ని సాధించి తీరుతారని చెప్పచ్చు. అలాగే శారీరక శోభభోగాల్ని సంపూర్ణ జీవితం అనుభవిస్తారు. వీళ్ళకి సుఖమన్నా భోగమన్నా బాగా ఇష్టం, ఆహారం అంటే బాగా ఇష్టం అని చెప్పచ్చు. అయితే జీవిత భాగస్వామి విషయంలో చాలా జాగ్రత్తగా ఎంచుకోవడం చాలా అవసరం. ఇందాక చెప్పినట్టు తొందరపాటు నిర్ణయాలు ఉంటాయని చెప్పొచ్చు. అలాగే షేర్ మార్కెట్లో కనుక డబ్బులు పెట్టినట్లయితే సంపూర్ణంగా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి షేర్ మార్కెట్ కానీ, జూదం కానీ, బెట్టింగ్లు కానీ అస్సలు పని చెయ్యవు. షూరిటీ సంతకాలు పెట్టడం కానీ ఇవన్నీ కూడా పనిచేయవని చెప్పొచ్చు. జీవితంలో అధికంగా ఆటుపోట్లని ఎదుర్కొంటారు. పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొనే పైకొస్తారు, కష్టాలను ఎదుర్కొనే పైకొస్తారు తప్ప వీళ్ళ జీవితం సునాయాసంగా మాత్రం పైకి రాదు. ఒక్కసారి పైకి వచ్చిన తర్వాత ఎవరు వీళ్ళని పడగొట్టలేరు. అంత స్టాండర్డ్గా సెట్ అయిపోతారు పైకి వెళ్ళిన తర్వాత, ఆ రేంజ్లో ఉంటారని చెప్పొచ్చు. అయితే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మాత్రం జీవితం వీళ్ళకి స్థిరత్వం అంటే సెటిల్మెంట్ అయిపోతారు. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత మంచి దృఢత్వం, ఇంకా దేనికి లోటు ఉండదన్న రేంజ్లో తయారైపోతారు. వీళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అయితే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు ఏమిటంటే కనుక మామూలుగా ఉపాధ్యాయ వృత్తి బాగా రాణిస్తుంది. అలాగే లెక్చర్లు కానీ, లేకపోతే ప్రైవేట్ చెప్పుకోవడం కానీ, సోషల్ కానీ బాగుంటాయి. స్కూళ్ళు, హై స్కూల్ పెట్టుకోవచ్చు, లేకపోతే కాలేజీలు పెట్టుకోవచ్చు, ప్రైవేట్ కాలేజీలు ఇవన్నీ బాగా పనిచేస్తాయి. అలాగే అకౌంట్స్ బాగా పనిచేస్తుంది. అంటే అకౌంట్స్కి సంబంధించినటువంటి చదువులు కానీ, చార్టెడ్ అకౌంటెంట్ లాంటి ఆఫీసులు కానీ ఇవన్నీ పనిచేస్తాయి. కిరాణా వ్యాపారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. న్యాయవాద వృత్తిలో బ్రహ్మాండంగా రాణిస్తారు. ఫోటోగ్రఫీకి సంబంధించిన విషయాల్లోనూ, వీడియో కెమెరాలకు సంబంధించినటువంటి కెమెరామ్యాన్ గారు బాగా రాణిస్తారని చెప్పొచ్చు. ట్రాన్స్పోర్ట్ రంగం బ్రహ్మాండంగా రాణిస్తుంది. అలాగే గృహ నిర్మాణ పనులు అంటే బిల్డింగ్ కట్టడాలు అమ్మడాలు బాగా రాణిస్తాయని చెప్పొచ్చు. శాస్త్ర పరిశోధనలు, సాంకేతిక పరిశోధనలు బ్రహ్మాండంగా చేయగలుగుతారు. అలాగే మానసిక శాస్త్రాన్ని కూడా బాగా అధ్యయనం చేయగలుగుతారు. అంటే మెంటల్ డాక్టర్లు కూడా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. లేదా సైకిలా సైకియాలజిస్ట్ అంటారు సైకియాలజిస్ట్ అంటారు కదా, ఆ రకంగా సైకియాలజిస్ట్గా కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే చెవికి, ముక్కుకి, గొంతుకి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఆపరేషన్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా బాగా, అంటే ఈ మధ్య స్పెషలిస్టులు అంటున్నారు కదా, heart specialist, eye specialist, ear specialist లాగా స్పెషలిస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అయితే వీళ్ళకి కొంచెం రోగాలు వచ్చినప్పుడు కూడా కొంచెం ఎక్కువగా దీర్ఘకాలిక రోగాల బెడద తొందరగా వచ్చే అవకాశం ఉంటుందండి. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు వీళ్ళకి షుగర్, బీపీ లాంటివి కానీ, లేకపోతే కనుక కొన్ని ప్రేగులకు సంబంధించినటువంటివి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు, హార్ట్కి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీళ్ళకి గొంతుకు సంబంధించినటువంటి, ముక్కుకు సంబంధించినటువంటి వాటి ద్వారా వచ్చే రోగాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే జీవిత భాగస్వామితోటి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అస్తమాటు గొడవలు, దెబ్బలాట ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయంలో జాతకాలు చూసి ఎంచుకున్నట్లయితే కనుక ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా, ఎన్ని దెబ్బలాటలు వచ్చినా మళ్ళీ కలిసిపోతారో తప్ప విడిపోయే అవకాశాలు, దూరమయ్యే అవకాశాలు మాత్రం ఉండవని చెప్పొచ్చు. అయితే శారీరక వాంఛలు విపరీతంగా ఉంటాయి. దాని ప్రభావం వల్ల కొంచెం ఇతరుల యొక్క వ్యామోహము, అంటే వివాహం అయిన తర్వాత కూడా స్త్రీలకు పురుషుల పట్ల అవ్వచ్చు, పురుషులకి స్త్రీల పట్ల అవ్వచ్చు, వివాహానంతరం కూడా అనేక రకాల సంబంధాలు పెంచుకునే అవకాశాలు కానీ, లేదా అలాంటి ప్రభావాలు, ప్రలోభాలు కానీ, వాటి వల్ల అలాంటి ఆలోచనలు కానీ, వాటి వల్ల మాత్రం జీవితం పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి వివాహం అయిన తర్వాత జాగ్రత్తగా మనోనిగ్రహణ చాలా అవసరము వీళ్ళకి. ఆ మనోనిగ్రహణ కోల్పోయినట్లయితే జీవితాన్ని పాడు చేసుకుంటారని చెప్పచ్చు. అయితే ఎదుటివారికి లొంగిపోవడం వీళ్ళ యొక్క వీక్నెస్. అంచేత ఈ వీక్నెస్ పోగొట్టుకోవాలి. అంటే ఎదుటివారికి మాటలకి, చేతలకి, వ్యవహారానికి, అందానికి, డబ్బుకి లొంగిపోకూడదు, వ్యసనానికి. వీటికి లొంగిపోయినట్లయితే కనుక జీవితాన్ని చాలా తొందరగా పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శారీరక వాంఛ తగ్గించుకోవడం చాలా మంచిది. అయితే వీళ్ళకి ప్రేమ వ్యవహారాలంటే బాగా ఇష్టం. యుక్త వయస్సులో, కాలేజీ వయసులోను, లేకపోతే టీనేజ్ వయసులోనూ బాగా ప్రేమ వ్యవహారాలకు గురవుతారు. అంటే వీళ్ళు ప్రేమించవచ్చు, అవతల వాళ్ళు ప్రేమిస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు. ఎక్కువగా తిరగడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ, కలుసుకోవడాలు కానీ, రకరకాల చిన్నతనంలో తెలియక చేసే చిన్న చిన్న తప్పిదాలు కానీ, శారీరక కోరికలు తీర్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా చేసే అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఇందులో ఉండేటటువంటి స్త్రీల విషయంలో ఏంటంటే కొంచెం కోమలంగా, నాజుగ్గా ఉంటారు వీళ్ళు, ఈ స్త్రీలు, ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు. దానివల్ల అందంగా కూడా ఉంటారని చెప్పచ్చు. వీళ్ళకి మీ యొక్క అందంతో లేదా మీ యొక్క వ్యవహారంతో ఇతరులను విపరీతంగా ఆకర్షించేటటువంటి లక్షణాలు కూడా ఉంటాయని చెప్పచ్చు. విద్యలో కూడా బాగా రాణిస్తారు స్త్రీలు, అందంలో బ్రహ్మాండంగా ఉంటారు. అలాగే పనిలో కూడా మంచి స్పీడ్గా చలాకీగా ఉంటారు. కుటుంబ బాధ్యతలు బ్రహ్మాండంగా వహిస్తారు స్త్రీలు. ఇందులో ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు వీళ్ళకి కుటుంబంలో సర్దుకుపోయే మనస్తత్వం ఉంటుంది. అంచేత ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా సరే సర్దుకుపోతారు తప్ప ఏదో అత్తగారిని మీద లేకపోతే ఆడపడుచుల మీద, ఇరుగు పొరుగు వారి మీద కోపంతో అస్తమాడు పుట్టింటికి వచ్చేయడాలు, అనవసరమైన డైవర్స్ వ్యవహారాలు, ఆలోచనలు ఇలాంటివి ఉండవు. ఎన్ని కష్టం వచ్చినా సరే భర్త తప్పు చేసినా భర్తని మార్చుకోవడం కోసం ట్రై చేస్తారు తప్ప వదిలేయాలనే ఆలోచన మాత్రం ఉండదని చెప్పచ్చు. సర్దుకుపోయేటటువంటి మనస్తత్వం చాలా గొప్ప లక్షణం వీళ్ళకి. అలాగే పరోపకార బుద్ధి ఉంటుంది, అలాగే ఆధ్యాత్మికత ఉంటుంది, చక్కని భక్తి, దేవుడంటే ప్రేమాభిమానాలు, అలాగే పూజలు చేసుకోవడాలు, వ్రతాలు నోములు అస్తమాటు చేసుకుంటూ ఉండాలి, కాస్త ఆచారం పాటించడము, గుళ్ళ చుట్టూ తిరగడము, తీర్థయాత్రలు చేయడము, మంచి దాన ధర్మాలు చేయడము, బ్రాహ్మణ భక్తి, దైవభక్తి, ఇవన్నీ కూడా బాగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే భగవంతుడంటే బాగా ఆరాధించే, భగవంతుడంటే బాగా ఇష్టపడేటటువంటి లక్షణాలు కూడా బాగా ఉంటాయి. నమ్మకాలు ఎక్కువ, విశ్వాసాలు కూడా ఎక్కువ బాగా ఉంటాయని చెప్పచ్చు. అయితే ఇప్పటిదాకా కూడా మనం పురుషులకి స్త్రీలకి సంబంధించినటువంటి ఈ యొక్క మిథున రాశి వారి యొక్క సంపూర్ణ విషయాలు తెలుసుకున్నాం. అయితే ఈ రాశిలో పుట్టినటువంటి వారు బాగా ఆరాధించవలసినటువంటి దేవతలు ఎక్కువ ఏ దేవుణ్ణి ఆరాధించాలంటే కనుక నారాయణుణ్ణి, శివుణ్ణి, శివనారాయణులు ఇద్దరిని కూడా బాగా ఆరాధించడం మంచిది. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగు ఆకుపచ్చ రంగు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఏదైనా వ్యవహారాలు కానీ, వాహనాలు కొనుక్కునేటప్పుడు కానీ, రకరకాల విషయాల్లో కానీ కొంచెం ఆకుపచ్చ కలిసేలా చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి దిక్కు ఉత్తరం దిక్కు బాగా కలిసి వస్తుంది. అలాగే ధరించవలసినటువంటి రత్నం పచ్చ ధరిస్తే బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అలాగే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటటువంటి వారం బుధవారం బాగా కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య తొమ్మిది బాగా కలిసి వస్తుంది. ఏదైనా లక్కీ నైన్, లక్కీ నైన్ నెంబర్ని బాగా యూజ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తూ ఇప్పటిదాకా రాశికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవిత ఫలితాలు తెలుసుకున్నాం. ఇవి గోచార ఫలితాలు ఇవి. కాబట్టి గోచారాన్ని బట్టి సంపూర్ణ జీవితం అంటే ఈ రాశిలో ఉండే కోటాను కోట్ల మంది అందరికీ కూడా వర్తించేటటువంటి సంపూర్ణ జీవిత ఫలితాలు తెలుసుకున్నాం. కాబట్టి ఇంకా ఏదైనా మీ పర్సనల్గా అంటే మీకు ఒక్కరికి జీవితంలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవాలన్నట్లయితే కనుక, లేదా మీ పర్సనల్ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే కనుక మీ సంపూర్ణ జాతకాన్ని చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, ప్రేక్షకులకు ముఖ్య గమనిక ఏమిటంటే కనుక మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక astro Guruji Telugu అనే ఛానల్లో జ్యోతిష్యాన్ని మీకు నేర్పే ప్రయత్నం చేస్తున్నాము. మీరందరూ కూడా ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఆ జ్యోతిష్యాన్ని నేర్చుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు కుతూహలం ఉన్నవాళ్ళు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.
ప్రేక్షకులకి జాతక గోచార సమస్యలు, పూజలు, పరిహారాలకి సంబంధించి చిన్న మనవి. సమస్య లేని మానవుడు ఉండడు. సాక్షాత్తు భగవంతుడే మానవ అవతారం ఎత్తినా ఏదో రకమైనటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ సమస్య రెండు రకాలు. ఒకటి మన శరీరానికి వచ్చే అనారోగ్య సమస్యలు. వీటికి మనం టెస్టింగ్లు, స్కానింగ్లు, రక్త పరీక్షలు చేయించుకుని మందేంటో తెలుసుకుని వైద్యం చేసుకుని నయం చేసుకుంటాం. ఇక రెండవది వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. అంటే విద్య, ఉద్యోగం, ప్రేమ, వివాహం, వ్యాపారం, సంతానం, ఐశ్వర్యం, కోర్టు తగాదాలు, ఇవన్నీ కూడా వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. మరి వీటికి పరిష్కారం ఎలా? కొన్ని యుగాలుగా మన ఋషులు ఇలాంటి సమస్యలకి వేద మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా, హోమాల ద్వారా, అభిషేకాల ద్వారా, జపాల ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని మనకు తెలియజేశారు. వీటిని అనుసరిస్తూ మేము కూడా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం తుల్య భాగా నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి వెదురుపాక గ్రామంలో కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు వారు ప్రతిష్ఠించినటువంటి గాయత్రి పీఠంలో వేద పండితుల యొక్క సహకారంతో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా మేము కూడా ఈ యొక్క జపాలని, మండపారాధనలు, అలాగే తర్పణాలు, అభిషేకాలు, హోమాలు, పారాయణలు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలను చేయిస్తూ ఉంటాం. భగవతానుగ్రహం చేత మా తండ్రి గారు, మా తాతగారు, మా ముత్తాతగారు కూడా ఇదే స్థలంలో కోటాను కోట్ల గాయత్రి తపస్సు చేయడం, కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఈ పీఠానికి వచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం చేత ఈ పీఠంలో ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయం అవడమే కాకుండా అతి తక్కువ సమయంలోనే కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరడం అనేటటువంటిది ఈ పీఠంలో ఉండేటటువంటి విశేషం. అయితే చిన్న చిన్న సమస్యలకి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శక్తిని ఉపయోగించి వాటిని ఎదుర్కోవాలి. అయినా సరే తీరని ఏదైనా పెద్ద పెద్ద సమస్యలుంటే మాత్రమే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి ఇలాంటి పూజలు పరిహారాలు చేయించుకోవాలని తెలియజేస్తూ స్వస్తి.